ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. కార్తీక మాసం స్టార్ట్ అవుతుంది స్వామి. ఆల్రెడీ స్వాములు, శివస్వాములు, అయ్యప్ప స్వాములు మాల వేయడం జరుగుతుంది స్వామి. అయ్యప్ప స్వామి మాలకు సంబంధించిన ఎస్పీ మాలలు కానీ, రుద్రాక్షలు కానీ, స్ఫటికీలు కానీ, తులసి మాలలు కానీ మా షాప్ నందు లభిస్తుంది స్వామి. మా షాపు పొదిలి పెద్ద బస్ స్టాండ్, అప్పల శంకర్ కిరాణా జనరల్ స్టోర్ స్వామి. మా షాపులో ఎస్పీ రుద్రాక్ష మాలలు స్వామి, అయ్యప్ప స్వామి మాలలు, అదేవిధంగా డాలర్స్ కానీ నెంబర్ 1 డాలర్స్ వేయడం జరుగుతుంది స్వామి. అదేవిధంగా స్ఫటికి కానీ, స్ఫటికి మాలలు కానీ లభిస్తుంది స్వామి. స్ఫటికిలో కానీ డాలర్ చూడండి స్వామి, మంచి ఒరిజినల్ డాలర్లో వేయడం జరుగుతుంది. అదేవిధంగా ప్రత్యేకంగా అల్లించడం జరుగుతుంది స్వామి. అంటే ఈ సంవత్సరమే కాదు, ఇంకొక 4-5 సంవత్సరాలు వేసుకునే వాళ్ళకి కానీ ఉపయోగపడే విధంగా ఉంటాయి స్వామి. ఎటువంటి పరిస్థితుల్లో కానీ మాలలు అనేది తెగిపోవడం జరగదు స్వామి. అదేవిధంగా అయ్యప్ప స్వామి మాలకు సంబంధించిన వాళ్ళు కానీ చాలామంది ఇదే విధంగా ఈ బ్లాక్లో కానీ అడుగుతున్నారు స్వామి. స్ఫటికీలో ఇలా కానీ మేము తయారు చేయడం జరిగింది స్వామి. ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం స్వామి. అదేవిధంగా మా షాప్ నందు ఇండోనేషియా రుద్రాక్ష స్వామి, ఇండోనేషియా రుద్రాక్షలు, ఎస్పి స్ఫటికి మాలలో, తులసి మాలలో, కరింగిన్ మాలలు కానీ తెప్పించడం జరుగుతుంది స్వామి. ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. పెద్ద బస్ స్టాండ్, అప్పల్ శంకర్ కిరాణా జనరల్ స్టోర్స్, ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం స్వామి.